ఇక్కడ తుమ్మల బీడు అన్ని, ఎందుకంటే ఇక్కడ సపరేట్ వాళ్ళు ఎందుకు తీస్తానంటే ఇక్కడ మొత్తం తుమ్మల బీడు అన్ని వాళ్ళవే ఉంటాయి. మరి తుమ్మల బీడు అన్న వాళ్ళవే. మీరు ఇక్కడ సైడ్ ఓకే, మీరు తెలుసుకునే ముందు ముందుగా ఈ కడ రేట్ అడిగి తెలుసుకున్నాం అని చెప్పినాను.
ఎద్దుల్ని అట్లుందేమో ఎద్దుల్ని ఆడ ఏముకుంటావని అది అక్కడికే పడింది తప్ప అది అప్పుడు
దీనికి ఇచ్చిపోయింది, దీనికి కానీ
ఎత్తిపోయేదేనే.
బేరం అయితే మాట్లాడుతున్నారు,
దాన్ని ఎట్లా పుడుతావంట?
బేరం అయితే మాట్లాడుతున్నారు. మరి తర్వాత అడిగి తెలుసు.
మనిషి పుట్టిన మనిషిని మరేస్తావా?
సో బేరం అయిపోయింది. ఇక్కడ కాడ అడిగి తెలుసుకుందామని చెప్పాను. ఎంత చెప్పారన్నా కాడ?
1.25.
1.25, 1,25,000, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారన్న?
తుమ్మలు కూడా.
తుమ్మల బీడు. పేరేనా?
మల్లికార్జున.
మల్లికార్జున. పల్లె ఎన్ని పలుతుందన్న?
వేసినావా కడమల.
కడల మలపురాను. ఇంకా సెల్ నెంబర్ చెప్పండి.
86 28 18 93 55.
86 28 18 93 55.